అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ రమ్యశ్రీ. ఈరోజైతే మనము రెస్టారెంట్ స్టైల్లో పన్నీర్ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఇంట్లోనే ఎంతో ఈజీగా చేసుకోవచ్చు ఈ పన్నీర్ కర్రీని. రోటీ లేదంటే పూరి, బగారా రైస్కి లేదంటే బిర్యానీ రైస్కి కూడా మంచి కాంబినేషన్ అండి. వైట్ రైస్తో కూడా తినచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ పన్నీర్ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా కడాయిలోకి ఆయిల్ని వేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ మంచిగా వేడెక్కాక నేనైతే ఇక్కడ పన్నీర్ని వేసుకున్నానండి. టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ని వేసుకున్నాను. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాము. మీకు ఇష్టం లేదనుకోండి డైరెక్ట్గా కూడా పచ్చిది వేసుకోవచ్చు. కాకపోతే ఇలా వేస్తే పన్నీర్లో ఒక క్రంచీనెస్ అనేది వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు ఇలా పెద్దగా వేయొద్దు అనుకుంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కూడా లో ఫ్లేమ్లో కలర్ వచ్చేంతవరకు వేయించుకోవాలండి. ఇప్పుడు మరోవైపున కూడా టర్న్ చేస్తూ మరి బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు మనము పన్నీర్ని వేయించుకుందాము. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, హై ఫ్లేమ్లో కాదు, లేదంటే మాడిపోయే అవకాశం ఉంటుంది. చూసారు కదండి, మంచి గోల్డెన్ కలర్ అయితే వచ్చింది. ఇప్పుడు నూనెను వంపేసి పన్నీర్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలోకి కొద్దిగా ఆయిల్ని వేసుకొని సాజీరా, పట్టా, ఇలాచీ, లవంగ, అలాగే మిరియాలు, గోద్వారాకు, అనాస పువ్వును కూడా వేసుకుందాము. వీటన్నిటిని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకున్నాక హాఫ్ కప్పు ఉల్లిపాయ ముక్కలండి. వీటిని కొంచెము లావుగానే కట్ చేశాను, ఎందుకంటే ఇప్పుడు మనము గ్రేవీ ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఉల్లిపాయని కొంచెం లావుగా కట్ చేసుకున్నాను. వీటన్నిటిని మనం మిక్సీ చేస్తాం కాబట్టి ఇప్పుడు ఐదు నుంచి ఆరు వరకు ఎండుమిర్చీలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర అండి. వీటిని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుందాము. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు, మరీ ఎక్కువగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాదండి, జస్ట్ మనకి కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా అన్నమాట. ఇప్పుడు అలాగే ఒక పది నుంచి పన్నెండు వరకు జీడిపప్పు పలుకులండి. మీకు జీడిపప్పు వద్దనుకుంటే దాని ప్లేస్లో మీరు నువ్వులు కానీ పల్లీలను కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు అలాగే హాఫ్ కప్పు వరకు టమాటా ముక్కలండి. వీటిని కూడా ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుందాము. ఇవన్నీ కూడా ఫ్రై చేసి వేసామనుకోండి, గ్రేవీ అనేది చాలా టేస్టీగా తయారవుతుందన్నమాట. ముక్కలు లేకున్నా సరే మనకి పన్నీర్ ముక్కలు లేకున్నా గ్రేవీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా పావు టీ స్పూన్ పసుపును వేసుకుందాము. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ కారము, కొద్దిగా ఉప్పును వేసుకుందామండి. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద. ఆల్రెడీ మనం మసాలా దినుసులు అలాగే ఎండుమిర్చిలు వేసాం కదా, కారాన్ని చూసి యాడ్ చేసి వేసుకోండి. పన్నీర్ కర్రీ ఎప్పుడు కూడా మరీ ఎక్కువగా కారంగా ఉండొద్దు, మైల్డ్గా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. చాలామంది కారం ఎక్కువగా వేస్తారు, అలా టేస్టీగా అనిపించదండి. కొంచెం చప్పగా ఉంటేనే బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇవన్నీ వేసాం కదా, ఒక రెండు నిమిషాల పాటు ఆ నూనెలోనే టమాటా ముక్కలు అలాగే ఉల్లిపాయలని ముక్కల్ని కూడా మంచిగా మగ్గించుకుందాము. చూసారు కదండి, ఇవన్నీ కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారాక దీనిని మనము మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకుందాము. నేనైతే ఇక్కడ బటర్ని వేసానండి. మీరు బటర్ ప్లేస్లో ఆయిల్ని కూడా వేసుకోవచ్చు. బటర్ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. మనకి రెస్టారెంట్ స్టైల్లో బటర్ పన్నీర్ ఎలా ఉంటుందో సేమ్ అలాంటి టేస్టే వస్తుందన్నమాట. ఇప్పుడు బటర్ మెల్ట్ అవుతుంది కదండి. ఇప్పుడు ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసుకున్న గ్రేవీని వేసేసుకుందాము. ఆల్రెడీ మనకి ఇవన్నీ కూడా ఉడికిపోయాయి కదా, మరీ ఎక్కువగా ఉడికించాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో మనకి కర్రీ అయితే రెడీ అయిపోతుందన్నమాట. ఇప్పుడు మనం వేసిన గ్రేవీని లో ఫ్లేమ్లోనే ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకుందాము. గ్రేవీని ఎప్పుడు కూడా మనము లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. అప్పుడు మనము హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి కింద నుంచి మాడిపోతుంది, అలాగే కూడా మనకి గ్రేవీ కూడా అంత టేస్టీగా అవ్వదన్నమాట. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. చూసారు కదండి, గ్రేవీ అయితే మంచిగా రెడీ అయిపోయింది. పైన నుంచి మంచిగా మనకి ఆయిల్ కూడా సపరేట్ అవుతుందన్నమాట. ఇప్పుడు దీంట్లోకి మనము కావాల్సినన్ని నీళ్ళని యాడ్ చేసుకుందాము. నేను ఇక్కడ ఒక హాఫ్ కప్ వరకు అయితే వాటర్ని యాడ్ చేశాను. మీరు కొంచెం పల్చగా కావాలనుకుంటే ఇంకా వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే కస్తూరి మేతిని వేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందామండి. నేను ఇక్కడ ఆల్రెడీ పన్నీర్ని కట్ చేసేసి పెట్టేసుకున్నాను. మీకు కావాల్సిన సైజులో పన్నీర్ ముక్కల్ని కట్ చేసి పెట్టుకోండి. నేను ఇక్కడ మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా కట్ చేసేసుకున్నాను. ఇలా మనం పన్నీర్ని వేయించి వేయడం వల్ల పైన క్రంచీనెస్ అనేది వస్తుందన్నమాట. అందుకే మనము పన్నీర్ని వేయించి వేసుకున్నాము. లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా ఉంటుందన్నమాట ఇలా వేయించి వేయడం వల్ల. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని ఏదైనా ఉప్పు కారం తక్కువగా ఉంటే చూసి యాడ్ చేసి వేసుకోండి. ఇప్పుడు పన్నీర్ని వేసాం కదండి, ఒక రెండు నిమిషాల పాటు మనము ఆ గ్రేవీలో ఉడికేంతవరకు ఉడికించుకుందాము.
చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు ఈ పన్నీర్ బటర్ మసాలా. మీరు కావాలంటే ఇక్కడ మటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, అది కూడా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఐదు నిమిషాలు అయ్యింది కదా, చూసారు కదా, పైకంతా కూడా మనకి ఆయిల్ వచ్చేసింది. గ్రేవీ కూడా మంచిగా చిక్కబడిందనమాట. వేడివేడిగా పూరిలో కానీ చపాతీకి కానీ లేదంటే బగారా రైస్, వైట్ రైస్కి కూడా మంచి కాంబినేషన్ అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవచ్చు, లేదంటే చల్లగా అయినాక కూడా తినచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పన్నీర్ బటర్ మసాలా. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీ ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఛానల్ని చూసేవారు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయకుండా మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి కంపల్సరీ షేర్ చేయండి. అలాగే మీకు కర్రీ ఎలా కుదిరిందో అనేది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. చాలా బాగుంటుందండి. బాయ్ అండి.